Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. తన తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. లూకా సువార్త 2వ అధ్యాయము 7వ వచనము. గాఢాంధకారపు రాత్రి గడియల్లో జిగేలుమనిపించే పరలోక కాంతులు, ఇహలోక కారు చీకట్లు అంతమయ్యాక మిరుమిట్లు గొలిపే నిత్యత్వపు వెలుగులు. యేసు జననం ఎంత నిరాడంబరమైనది! పశుల తొట్టిలో పరుండి ఉన్న యేసు, దీనత్వం ఉట్టిపడే తల్లి మరియా, దీనత్వానికి మారు పేరైన మరియ భర్త యోసేపు, వాళ్లతో కూడా కల్లా కపటమెరుగని అమాయకులైన గొల్లలు. ఆహా, మొట్టమొదటి క్రిస్మస్ జరుపుకున్న ఆ పరిశుద్ధ సమాజం ఎంత ఆశీర్వాదకరమైనది! ఆ సమయంలో వాళ్ల కాళ్ల క్రిందనున్న భూమి వాళ్ళ మెత్తటి తివాచి, వాళ్ల పైనున్న తారాలోకపు ఆకాశమే వాళ్ళ అందమైన పందిరి. ఎంతటి నిరాడంబరత్వం! గొల్లలు కనిపించారు ఆయన కళ్ళకి. రాత్రిపూట గొర్రెల్ని కాస్తూ ఇంటింటికి పాలు పోసే పాలవాడు, గేటు దగ్గర కాపలా కాసే కాపలావాడు, ఇంటి వాకిట పేపరు వేసే పేపరు కుర్రాడు, జీవిత ఆనందాలేవీ లేని కూలివాడు, వీళ్లేగా కనిపించేది ఆయన జాలిగల కళ్ళకి. ఆ నిశీది వేళల్లో గొల్లలే కనిపించారు ఆయన కళ్ళకి. తమ గొర్రెలు తప్ప వేరే ఏ లోకం తెలుసు వాళ్ళకి? అంకిత భావంతో సేవ చేసే నర్సులకి, పిల్లలకి పాలిచ్చి పెద్ద చేసే తల్లులకి విలాసాలేముంటాయి జీవితంలో బాధ్యతలు తప్ప. అలాంటి వాళ్లే ఆయన కళ్ళకు కనిపించేది. అలాంటి వాళ్ళకే దేవదూతలు పాటలు పాడేది. అవును, అలాంటి వాళ్ళకే అన్నం పుణ్యమెరుగని పసిపిల్లలకు కూడా ఎవరైతే నిష్కలంక హృదయంతో నిర్దోషత్వాన్ని ప్రదర్శిస్తూ నిరాడంబరంగా దైవిక మనసుతో జీవిస్తారో వాళ్ళకే దేవుడు కనిపించేది. వాళ్లతోనే దేవుడు మాట్లాడేది. వాళ్ళకే గాఢాంధకారపు రాత్రి వేళల్లో దేవదూతలు పాటలు పాడేది. క్రీస్తు జననాన్ని ఒక అద్భుతమైన సందర్భంగా చేసింది ఈ నిరాడంబరత్వమే. మనమంతా పరుగులు తీసేది అక్కడికి. అధికారం, ఆడంబరత్వం కొట్టొచ్చినట్టు కనిపించే గర్వపు సింహాసనం వద్దకు కాదు, నిరాడంబరత్వం వెల్లివిరిసే దైవిక సింహాసనం వద్దకు, దైవిక విమోచన ప్రేమకు అర్థం తెలిపే శిశువు నిరాడంబరత్వాన్ని గుర్తిస్తూ అక్కడే మనము ఆయనను ఆరాధించేది. మన సుఖదుఖాలను మనం మోసుకుపోయేది అక్కడికి. అక్కడ మన ఆనందాలు అధికమవుతాయి, మన కష్టాలు తేలిక చేయబడతాయి. అక్కడ మనం రాబోయే రోజుల కోసం బలాన్ని పొందుతాం. మన మార్గంలో అవసరమైన వెలుగులు స్వీకరిస్తాం. పశుల తొట్టి వద్ద ప్రకాశించే వెలుగు జీవితాంతం మనతోనే ఉంటుంది.
గమ్యం చేరే వరకు మనల్ని నడిపిస్తుంది. తమ నిత్యమైన అవసరత కోసం అందరూ అక్కడకు రావాల్సిందే. పిన్నలు, పెద్దలు, ధనవంతులు, నిరుపేదలు, బలవంతులు, బలహీనులు, యజమానులు, దాసులు. వినయపూర్వకమైన ఆయన ప్రేమను చూసి ఆశ్చర్యపడుతూ ఆయనను ఆరాధించాల్సిందే. అలసి సొలసి సొమ్మసిల్లిపోతున్న నేస్తమా, నీకోసమే. తడబడే అడుగులతో నడక సాగిస్తున్న నీకోసమే. వణికే చేతులతో విధిలేక పనిచేస్తున్న నీకోసమే పరలోకం నుండి సుసందేశం పంపించబడింది. రక్షకుడి ప్రేమ జననమే ఆ సందేశ సారాంశం. అవును, నీకోసమే రక్షకుడు జన్మించింది. నువ్వు ఆయనకు స్థలం ఇచ్చినట్లయితే, అతిథిగా ఆయనను స్వీకరించినట్లయితే నీ హృదయంలోకి వస్తాడు, విశ్రాంతిగా అందులో పవలిస్తాడు. కోరుకోలేదు ఆయన అందమైన అంతఃపురాలని, ఆశించలేదు భోగభాగ్యాలు విలసిల్లే రాజగృహాలని. అలసి సొలసిన నీ హృదయమే కావాలంటున్నాడు. విరిగి నలిగిన మనసుల్లోనే కదా ఆయన విశ్రమించేది, వాటిలోనేగా ఆయన నవ్వులు పండించేది. నీలోనే, అవును, అల్పుడవైన నీలోనే. బెత్లెహేము నక్షత్రం ప్రకాశమానంగా వెలిగేది నీలోనే, బలహీనుడవైన నీలోనే, స్తుతిగీతికలను ఆలపిస్తున్న నీలోనే. రాజుల రాజు, ప్రభుల ప్రభు నివసించేది ఆశతో ఎదురు చూస్తున్న నీకోసమే. నింగిలో దేవదూతలు పాటలు పాడింది ఆశతో ఎదురు చూస్తున్న నీకోసమే. నింగిలో దేవదూతలు పాటలు పాడింది నైరాశపు చీకట్లలో నివసిస్తున్న నీకోసమే. నిషీది వేళలో రక్షకుడు జన్మించింది. పరలోకం భూమిపైకి దిగి వచ్చింది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.